బ్యాంకు లోపల ఉద్యోగం చేస్తూ బ్యాంకులో ఉన్న లొసుగుల్ని ఆసరాగా చేసుకొని ప్రజల్ని లోన్లు ఆశ చూపించి ఫేక్ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి అటు బ్యాంకుని ఇటు ప్రజల్ని కూడా చీట్ చేసి మోసం చేస్తున్న ఈ గ్యాంగ్ ని పట్టుకోవడం జరిగింది. ఈ రెండు కోట్ల యాభై లక్షల రూపాయల వరకు ఇట్లాంటి నకిలీ లోన్లు సృష్టించి బ్యాంక్ ని మోసం చేశారు. ఇప్పుడు వీళ్ళని నమ్మి ఆధార్ కార్డులు ఇచ్చి, పాన్ కార్డులు ఇచ్చి, ఫోటోలు దిగి చాలా మంది కూడా మోసపోయి ఇప్పుడు ఈ క్రిమినల్ కేసుల్లో ఇరుక్కుంటారు. వాళ్ళు కూడా ఏయూ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్ లో బ్రాంచ్ మేనేజర్ చేసేవాడు మన ఏలూరు బ్రాంచ్ బ్యాంక్ లో కూర్చొని బ్యాంక్ లో లోన్స్ ఎలా ఇస్తారు, ఇట్లాంటి బ్యాంక్స్ లో వీళ్ళు ఉద్యోగులుగా చేరి వేరే వేరే వ్యక్తులకి మీకు యాభై వేలు ఇస్తాము, లక్ష రూపాయలు ఇస్తామని చెప్పి ఆశ చూపించి వాళ్ళ దగ్గర ఆధార్ కార్డులు, పాన్ కార్డులు తీసుకొని దొంగ ఎలక్ట్రికల్ బిల్లు సృష్టించడము, తెలియని ఇండ్ల ముందు వాళ్ళ చేత ఫోటోలు తీపించడము, వీళ్ళని అక్కడ కూర్చోబెట్టి ఆ ఇల్లు ఆ ప్రాపర్టీ ఫలానా వాళ్ళదని బ్యాంకును కూడా నమ్మించేటట్లు ఫోటోలు తీయడం, ఫేక్ పీపుల్ ని తీసుకెళ్లి వేరే వాళ్ళ ప్రాపర్టీలో కూర్చోబెట్టి ఒరిజినల్ రిజిస్ట్రేషన్స్ చేపించి ఆ రిజిస్ట్రేషన్స్ ని బ్యాంక్స్ లో పెట్టి పెద్ద ఎత్తున వీళ్ళు మోసం.